దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ వాక్యం వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా నింపునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 125 కీర్తన చదువుకుందామండి. యెహోవా యందు నమ్మిక ఇంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకుని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు మరి విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు అయితే ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మరి దేవాది దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రతి దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డకు మీ కాపుదలను గ్రహించండి నాయన. వారి పనుల్లో వారు చేసుకునే పని పాటలు మీరు సహాయం దయచేయండి నాయన. ముఖ్యంగా బిడ్డలో నీ అందు విశ్వాసంతో ప్రభా నేను జీవించే హృదయాలను వారిని వారి కుటుంబాలను నీ కృపలో భద్రపరచుకోండి. పనులు లేని బిడ్డలకు పనులు దయచేయండి. వీజా లేని బిడ్డలకు వీజాలను దయచేయండి నాయన. మరి బయట పని చేసుకునే బిడ్డలకు మీ కాపుదలను గ్రహించండి. అనారోగ్యాలతో స్వస్థపరచండి ప్రభా నాయన. నీ కాపుదల ప్రతి బిడ్డకును దయచేయండి. అలాగే డ్రైవర్లు బిడ్డల వాహనాలపై తిరుగుచుంటుండగా వాహనాల చుట్టూ బిడ్డల చుట్టూ మీ అగ్ని కవచం ఉంచండి. యజమానులు ప్రభా బిడ్డలను ప్రేమతో చూసే మంచి హృదయాలు వారందరికీ దయచేయండి. గృహాల్లో పనిచేసుకునే బిడ్డలకు నీ కాపుదలను గ్రహించండి. ప్రతి యజమాని ప్రభ బిడ్డలను ప్రేమతో చూసే మంచి హృదయాలు బిడ్డలకు దయచేసి, ఏ బిడ్డలైనా అనారోగ్యంతో ఉంటే బిడ్డలను స్వస్థపరచండి. నీ కృపలో బిడ్డలను భద్రపరచుకుని ముఖ్యంగా నీ అందు విశ్వాసంతో జీవించే హృదయాలను ప్రతి దేశంలో పనిచేసుకుంటున్న ప్రతి బిడ్డకు వారికి వారి కుటుంబాలకు నీ కాపుదలను గ్రహించి నీ మెండైన దేవుని ఆశీర్వాదంతో నింపి అనేక మందికి ఆశీర్వాదకరంగా వారిని వారి కుటుంబాలను నింపుతున్నందుకు మీ కోట్లాది వందనాలు స్తోత్రములు నాయనా. మరి మేము ఏం అడిగినప్పటికీ మాకు ప్రతిఫలాలు ఇస్తున్నాం మా గొప్ప తండ్రి. మీ కోట్లాది వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచు మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.